ఉద్యోగిపై దారుణంగా దాడి. అవును, ప్రభుత్వ ఉద్యోగిపై దారుణంగా దాడి అనమాట. అయినవిల్లి అయినవిల్లి తహసీల్దార్లపై కొడవలితో దాడి, చేతికి గాయం, నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు. మానసిక అతనికి మానసిక సమస్యలు ఉన్నట్లుగా స్థానికుల వెల్లడి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, కార్యాలయంలో విధుల్లో ఉన్న అయినవిల్లి తహసీల్దార్ నాగలక్ష్మమ్మపై అదే మండలం కొత్తరమూడి శివారు రోగి జోగి రాజుపాలెనికి చెందిన మీసాల సత్యనారాయణ అనే వ్యక్తి కొడవలితో దాడి చేసి గాయపరిచాడు. ఆమె చేతికి గాయమైంది. సాయంత్రం జరిగిన ఈ ఘటనపై కార్యాలయ సిబ్బంది తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సత్యనారాయణ చేతి సంచితో కొడవలి పట్టుకుని నేరుగా కార్యాలయానికి వెళ్ళి తహసీల్దార్ పైకి ఇక్కడ విసరడంతో ఆమె చేతికి గాయమైంది. వెంటనే చేరుకున్న సిబ్బంది అతన్ని బయటకు అయితే లాక్కొచ్చారు. అతను మద్యం తాగి ఉన్నాడని తెలిపారు. తన తొత్త రుముడిలో కొబ్బరి తోటలు ఉన్నాయని, వాటిని ఇతరులు ఆక్రమించుకున్నారని, భూపత్రాలు ఇప్పించాలంటూ అమలాపురంలో కలెక్టర్ కార్యాలయము, స్థానిక ఎంపీడీఓ, పోలీస్ స్టేషను, పంచాయతీ కార్యాలయాల చుట్టూ అతను తిరుగుతాడని స్థానికులైతే తెలిపారు. కొన్నాళ్ళుగా మానసిక సమస్యలతో బాధపడుతున్నాడని, మద్యం సేవించి రహదారిపై కేకలు వేసుకుంటూ వెళ్తూ ఉంటాడన్నారు. గతంలో ఓ నేర సంఘటనలో కూడా జైలుకు వెళ్ళి వచ్చాడన్నారు. అయితే సత్యనారాయణకు గ్రామంలో ఎటువంటి భూములు, భూ సంబంధిత సమస్యలు లేవని తహసీల్దార్ నాగలక్ష్మమ్మ తెలిపారు. ఘటనపై పోలీసులు ఫిర్యాదు చెందడంతో నిందితుడిని అరెస్ట్ చేశారు. తహసీల్దార్ను కొత్తపేట ఆర్డీఓ కార్యాలయానికి అయితే పంపించారన్నమాట. సో ఇతనేనమాట. సో తహసీల్దార్ మొత్తంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ అయితే చెప్పడం జరిగింది. అమలాపురం కలెక్టరేట్లో తహసీల్దార్పై మారణాయుధంతో దాడి చేసిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ అయితే తెలియజేశారు. ఆ తహసీల్దార్ను ఆయన ఫోన్లో పరామర్శించారన్నమాట. ఆయన జిల్లా యంత్రాంగం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. దాడికి దాడికి పాల్పడిన వ్యక్తిపై కఠినమైన సెక్షన్ల ద్వారా కేసులు పెడతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏది ఏమైనా మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగం అయితే ఏకంగా కత్తితో దాడి చేయడం ఆషామాషి కాదనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.